మనకందరికీ చాలా అత్యంత ప్రియులు, ఆప్తులు ప్రవీణ్ పగడాల గారు దేవుని సువార్త ప్రకటించడానికి ఆయన హైదరాబాద్ నుంచి రాజమండ్రి వస్తున్నాడు. వస్తుంటే గత రాత్రి సుమారుగా మధ్యరాత్రులు అనుకుంటున్నాను, రెండు మూడు ఆ టైంకి ఏమంటే రోడ్డు ప్రక్కన యాక్సిడెంట్ జరిగింది, ఆయన మరణించారు. మనందరం సింపతి చూపిస్తున్నాం, కానీ ఒక విషయం చెప్పమంటారా? ఆయన ఎప్పుడైతే ఆయన మరణించారో, ఈ యొక్క భూమి మీద ఆయన నేత్రాలు మూయబడ్డాయో, పరలోక రాజ్యంలో ఆ నేత్రాలు తెరవబడ్డాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మా జిఆర్సీ కాన్ఫరెన్స్కి వచ్చారండి. అద్భుతమైన దేవుని సేవకుడు ఆయన. Is the best resource. దేవుని వాక్యాన్ని వాక్యంగా చెప్పేటువంటి దైవజనుడు. కలిపి చేరిపడే సువార్తలు, ప్రజలను మభ్యపెట్టే సువార్తలు, మోసపరిచేటువంటి సువార్తలు ఆయన లేవు. దేవుని వాక్యాన్ని ఖచ్చితంగా చెప్పేటువంటి బోధకుడు. ఈ యొక్క క్రైస్తవ ప్రపంచం ఆయన్ని పోగొట్టుకోవడం చాలా బాధాకరమే. కానీ నేను చెప్తున్నాను ఏంటి తెలుసా? ఆయన మరణం మనందరికీ పాఠం కావాలి. ఆయన మరణించాడు. అనేక మంది దేవుని సేవకులు, ఒక్క ప్రవీణ్ పగడాల గారు చనిపోతే ఆయన ప్లేస్లో దేవాదుడు వెయ్యి మంది ప్రవీణ్ పగడాలని దేవుడు లేపుకోబోతున్నాడు. రోషం కలిగిన దేవుని సేవకుల్ని. విషయం విన్నాను ఏడున్నరకే దుఃఖం తన్నుకుని వచ్చేసింది. దేవునితో అంటున్నాను, అయ్యా లోకంలో చాలా వ్యర్థంగా జీవించే వాళ్ళు ఉన్నారు కదా, పాపం చేసి అనేక మంది పాప ఊబిలోకి లాగేసేటువంటి చెత్తగాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకా బ్రతికింపు చేసి నీ కోసం రోషంతో రగులుతున్నటువంటి దేవుని సేవకుడిని ఎందుకు తీసుకున్నావు? దేవుడు ఇమీడియట్గా ఆన్సర్ ఇచ్చాడు నాకు, నీలో ఇంకా రోషం పెరగాల. ఆ దేవుని సేవకుడు ఇంకెంతకాలం అయితే సేవ చేయగలడో ఆ సేవ నువ్వే చేయాలా. ఇంకా అనేక మందిని సిద్ధపరచు, అనేక మంది రోషంగా దేవుని సేవకుని లేపి, అనేక మంది యవనస్తులను పురుకొల్పు, అనేక మంది యవనస్తులు దేవుని మంట రగిలింపు చేయ్యా. పాపం అని శరీరాశలు నెరవేర్చుకోవాలని పరిగెడుతున్న యవ్వన సమాజం ఈ రోజున ఎప్పుడు శరీరం కోసమే జీవించాలి. శరీర కోరికలు శరీరంలో రేగుతున్నటువంటి ఆ పాప పిచ్చలు ఏమన్నా నెరవేర్చుకున్నటువంటి ఆశతో పరిగెడుతున్నటువంటి యవనస్తులను పట్టుకో అయ్యా. లేపు, అనేక మంది రివైవ్ చేయి. సాధ్యమైనంత వరకు అనేక మంది రీచ్ అవ్వు. యాభై మంది ఉంటారా, లేకపోతే వంద మంది ఉంటారా, లేకపోతే ఒకడే ఉంటాడా? సువార్త ప్రకటించు, అలు పెరిగిన సువార్త యోధుల్లా నువ్వు ముందుకు వెళ్ళు. అనేక మంది లేపబడాలని ప్రార్థన చేయండి. సంఘం ఈ రోజున మనందరూ కూడా శోక సముద్రంలో ఉన్నాం. అందరూ కూడా పోస్ట్ చూసినటువంటి why this thing has happened, ఎందుకు జరిగింది ఇది అనే ప్రశ్న మీలో ఉంది కదా. ఎందుకు జరిగింది? దేవుని సేవకుడే కదా, ఆయన ఉంటే చాలా సేవ జరిగేటువంటిది కదా, అందరికి వస్తా ఉంది. ఒక మాటను చెప్పనివ్వండి, are you ready? దేవుని సేవకుడు ప్రిపేర్ అయ్యాడు. ఆయన యొక్క సువార్త పనిలోనే వెళ్తా ఉన్నప్పుడు ఆయనకి యాక్సిడెంట్ జరిగింది. ఆయన సిద్ధపడ్డాడు, దేవుని రాజ్యానికి వెళ్ళిపోయాడు. నేను అనుకుంటా ఉన్నాను ఈ మాటలు ఆయనకు కూడా వినపడుతున్నాయి పరలోక రాజ్యంలో. మాటలు వింటున్నాడు. ఎప్పుడైతే ప్రవీణ్ పగడాలని ఎప్పుడైతే అన్నానో వెంటనే ఆయన వినటం ప్రారంభిస్తాడు, నాకు తెలుసు. ఈ రోజున ఆయన స్థానాన్ని భర్తీ చేయడానికి నువ్వు ముందుకు వస్తావా ప్రియ తమ్ముడు? ఆయన చేసే సువార్త ఉద్యమంలో నువ్వు కూడా పాలుభాగస్తులు ఉండడానికి ముందుకు వస్తావా? ఖచ్చితంగా చెప్తున్నాను, ఆయన స్థానంలో అనేక మంది రోషం గల దేవుని సేవకులను దేవుడు లేపుకోబోతున్నాడు. రోషం గల దేవుని సేవకులను లేపుకోబోతున్నాడు.
Johnny, it's a very Johnny, it's a very painful um, uh, to think about uh, Praveen. Um, అంటే ఆయన మరణ వార్త చాలా బాధను కలిగించింది, చాలా దుఃఖాన్ని కలిసి కలిగించింది, చాలా ప్రశ్నలు వచ్చాయి. మానవులంగా ఎందుకు ఇలా జరిగింది, దేవుడు ఎందుకు ఇలాగా అనుమతి ఇచ్చాడు, ఈ ప్రశ్నలు వచ్చాయి. రాలేదు అని అబద్ధం ఆడటం వల్ల కాదు. కానీ నువ్వు అన్నట్లుగా బియాండ్ డెత్ ఆలోచించగలిగేటువంటి క్రైస్తవ్యం, మరణము అవతలకి ఆలోచించగలిగేటువంటి క్రైస్తవ్య విశ్వాసం బట్టి మరణం దుఃఖకరం, మరణం బాధ, మరణం ఎడబాటును కలిగిస్తుంది. But still there is hope, ఒక నిరీక్షణ ఉంది.
భారతదేశ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సంఘాలకి, దైవజనులందరికీ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం అది తీరని లోటు. ఈ సంఘటనను బట్టి మేము కూడా ఎంతగానో కృంగిపోయినాం. నిన్నటి నుంచి కూడా ఏం చేయాలో అర్థం కాలేని అయోమయంలో ఉన్నాం. కాబట్టి నిన్నటి నుంచి కూడా దైవజనులు అన్నీ కూడా విడిచిపెట్టి ఈ సంఘటనను బట్టి ఎంతగానో పోరాడుతూ ఉన్నారు. కాబట్టి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు తెలుగు రాష్ట్రాలకి ఒక ఆణిముత్యం. తన యొక్క ప్రార్థనలే కావచ్చు, తన యొక్క పరిచర్యనే కావచ్చు, ఎంతో మందిని ప్రభావితం చూపెట్టినాయి. చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి నడిపించటం, మరణ ఛాయల్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపించటమే కాదు కానీ ఆత్మ సంబంధమైన గుడ్డితనంలో ఉన్నవారికి వెలుగును ప్రకాశింపచేసినాయి. తాను యొక్క పరిచర్య తెలుగు రాష్ట్రాలకి ఎంతగానో ఆశీర్వాదకరంగా ఎన్నో కుటుంబాలు, దైవజనులు ప్రభావితం చేయబడ్డారు. కాబట్టి అకస్మాత్తుగా తన యొక్క మరణం అది తెలుగు రాష్ట్రాలకి ఎంతగానో తీరని లోటు. కాబట్టి తాను చేసిన ప్రార్థనలు, తన దర్శనాన్ని భవిష్యత్తులో దేవుడు ఇంకా కొనసాగించునుగా. కానీ నిన్నటి దినమున జరిగిన ఈ ప్రమాదం తర్వాత అనేక రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి రాజమండ్రికి దైవజనులందరూ కూడా చేరుకొని వారి వంతు వారు ప్రయాసపడుతున్నారు, తగిన న్యాయం జరగాలి అని. కాబట్టి దీనిని బట్టి home affairs, police department, Andhra Pradesh government అంతా కూడా క్రైస్తవులకి, దైవజనులకి మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుతున్నాం. మీ సహాయం మాకెంతగానో అవసరమై ఉన్నది. కాబట్టి మీ సహాయం మేము కోరుతున్నాం. దైవజనులారా, సంఘాలారా, దేవుని తర్వాత ఎప్పుడు కూడా మా సపోర్ట్ మీకు ఉంటుంది. మేము మీకు అండగా ఉన్నాం. యాక్చువల్లీ నిన్నటి దినమున నేను బయలుదేరి రాజమండ్రికి బయలుదేరి వద్దామనుకున్నాను, కానీ ఇక్కడున్న హెక్టిక్ ప్రోగ్రామ్స్ బట్టి ఆగిపోవటం జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ దేవుని తర్వాత ఎప్పుడు కూడా మేము మీతో ఉంటాం, మేము వస్తాం మీతోని. రెండోదిగా ఈ సంఘటనను బట్టి దైవజనులారా, మనమందరం కూడా ఐక్యతతో ఒకే ప్లాట్ఫామ్తో ప్రభు యొక్క ప్రేమను ప్రకటిస్తాం. ప్రభు రాకడ కోసం అనేకులను సిద్ధపరుస్తాం. ఈ సంఘటన బట్టి మనం అందరం కూడా ఐక్యతతో దేవుని ప్రేమతో మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. మరి ఒకసారి నా కుటుంబం తరఫున, పరిచర్య తరఫున heartfelt condolences to Praveen Pagadala's family and his ministry.
ఉన్నాం. మా సొంత అన్న చనిపోయాడు అన్న వేదనలో ఉన్నాం మేము. మా సోదరుని కోల్పోయామన్న వేదనలో ఉన్నాం మేము. మేమంత ఓన్ చేసుకున్నాం, మేమంత ఓన్ చేసుకున్నాం ప్రవీణ్ పగడాల గారిని. ఆయన అంత ఓన్ చేసుకుని మేం బాధపడుతుంటే ఆయనను తాగుబోతుగా చిత్రీకరించి యావత్ క్రైస్తవ్యం మీద నింద మోపేసి యావత్ క్రైస్తవ్యం యొక్క మనసుని గాయపరిచేశారు. బ్రతుకున్నంత కాలం ఆ కుటుంబాన్ని నా నింద వేధిస్తుంది. బ్రతుకున్నంత కాలము అది నిజమో కాదో నాకైతే తెలియదు. అది ఎంతవరకు నిజమో కాదో పోలీసు వారు ప్రకటిస్తే ఒప్పుకుంటాం. కానీ క్రైస్తవ్యం మీద మాట మాటికి మతోన్మాదులు మాట్లాడుతూనే ఉంటారు. మీడియా మీద ఉన్న నమ్మకం కోల్పోయింది క్రైస్తవ్యం. మీడియా క్రైస్తవ్యం మీద దెబ్బ కొట్టింది. యావత్ క్రైస్తవ కమ్యూనిటీ మీద దెబ్బ కొట్టింది మీడియా. యావత్ క్రైస్తవ కమ్యూనిటీ మీద దెబ్బ కొట్టింది మీడియా. క్రైస్తవ్యం మీద దాడి జరిగినా, క్రైస్తవ్యానికి సమస్య వచ్చినా నోరెత్తని మీడియా. క్రైస్తవ్యంలో చర్చిలు కూల్చేసిన నోరెత్తని మీడియా. క్రైస్తవ్యంలో ఎంత అలజడి రేగిన నోరెత్తని మీడియా. ఈరోజు ఒక సేవకుడిని తాగుబోతుగా చిత్రీకరించి హైదరాబాద్ నుండి రాజమండ్రి వరకు తాగుతూనే వస్తున్నట్టు, మధ్యలో బ్రాందీ షాపులో బ్రాందీని కొనుక్కుంటూనే వస్తున్నట్టు చూపిస్తున్నారంటే ఏమవ్వాలి? ఏమవ్వాలి క్రైస్తవ్యం? సహిస్తున్నామనా? భరిస్తున్నామనా?
మనందరికీ ఎప్పటికీ మన కళ్ళ ముందు తిరుగుతూనే ఉన్నాయి. న్యూస్ ఛానల్స్ ఆన్ చేసిన, సోషల్ మీడియా మనం ఓపెన్ చేసిన ఒక ఒక సంఘటన చాలా ఎక్కువగా ఈ వారం అంతా వింటూనే ఉన్నాం. అందులో దాచాల్సింది ఏమీ లేదు. నేను ఎప్పుడు ఆయన వ్యక్తిగతంగా కలవలేదు, కానీ పాల్ ఇమాన్యుల్ గారు గతించిన సంవత్సరం ఆయన కాన్ఫరెన్స్కి ఆయన స్పీకర్గా పిలిచారు ప్రవీణ్ గారు. ఆయన రెండో రోజు దేవుని వాక్యం అందించారు, నేను మూడో రోజు దేవుని మాటలు అందించాను. బట్ ఆయా సందర్భాల్లో ఆన్లైన్లో, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఆయన యొక్క డిబేట్స్ కావచ్చు, లేకపోతే ప్రసంగాలు అవి చూస్తున్న పరిస్థితి. ఆ రోజు నేను స్టూడియోకి వెళ్ళాల్సిన సమయం అది. మన టీం మెంబర్స్ ఎవరో మెసేజ్ పంపించారు, this is what happened. ముందు కార్ యాక్సిడెంట్ అన్నారు, ఆ తర్వాత అది కూడా దివాన్ చెరువు దగ్గర అన్నారు. షాక్ అయ్యాం. వెంటనే బ్లెస్సీ వెసిలి గారు, నేను బ్లెస్సీ గారు ఏమో వినుకొండ వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నారు మీటింగ్ కోసం, సుమారుగా ఐదు గంటల జర్నీ ఇక్కడ నుంచి. బట్ వెంటనే మా పనులన్నీ ప్రక్కన పెట్టి పరిగెత్తుకుని వెళ్ళాం హాస్పిటల్కి. అప్పుడే తీసుకొచ్చారు బాడీ. చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. వెంటనే బ్లెస్సీ గారు వారి వైఫ్కి ఫోన్ చేసి, జెసికా గారికి ఫోన్ చేసి మాట్లాడారు, పరిస్థితి అంతా ఇలా ఉందని. అక్కడ నుంచి మెల్లమెల్లగా కొంతమంది రావడం ప్రారంభించారు. Is well known speaker to everyone. ఆ తర్వాత జరిగిన పరిస్థితులను మీకు తెలుసు. అది యాక్సిడెంట్ అని కొంతమంది, లేదు మర్డర్ అని కొంతమంది, ఇలాంటివన్నీ రకరకాల పరిస్థితులన్నీ వచ్చాయి. ఏదేమైనప్పటికీ కూడా మన చర్చ్లో కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, ఫోన్ చేశాను. అప్పటికే పోలీసులు కొంతమంది వచ్చారు. అయ్యా మరి మాకైతే అనుమానాలు ఉన్నాయి, ఏం జరిగిందో తెలియదు, కానీ మీరు ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేషన్ చేయండి అని వారు రిక్వెస్ట్ చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకా చాలామంది వచ్చారు, మీడియా వాళ్ళు వచ్చారు, ఇంకా జరిగిందంతా మీకు తెలుసు. అయితే ఆ రోజు పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత బాడీని హైదరాబాద్ తీసుకెళ్ళిన తర్వాత మరుసటి రోజు అక్కడ చర్చ్లో అందరికీ అందుబాటులో ఉంచిన తర్వాత something very impressive happen there. ఆయన వైఫ్ రావడం, జెసికా గారు వచ్చి ఆయన ఆమె ఒక మాట, we don't want revenge, we don't want to take revenge on anybody. అక్కడ పరిస్థితి ఏంటో మనకు కూడా తెలియదు, ఏం జరిగిందో అర్థం కాదు, కానీ ఎందుకు ఆమె పరిశుద్ధాత్మ ప్రేరేపణతో బహుశా మాట్లాడి ఉన్నారని నేను అనుకుంటున్నాను. ప్రతీకారం అనేది మనకి మన దగ్గర లేదు, క్షమిద్దాం, తప్పనిసరి క్షమిద్దాం. Let us preach the kingdom of God. ఆ రెండు మాటలు చెప్పి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయారు. And then many of you know, చాలా సంవత్సరాల క్రితం గ్రాహం స్టెయిన్స్ గారు చనిపోయినప్పుడు ఆయన భార్య గ్లాడిస్ గారు చెప్పిన మాటలు, ఏం మాటలు అటాచ్ చేసి ఆ వీడియోని సర్క్యులేట్ చేశారు. చట్టం తన పని తను చేసుకెళ్ళిపోద్ది ఖచ్చితంగా. ఒకవేళ ఆ విషయంలో అది అందరూ అనుకున్నట్టుగా ప్లాన్ మర్డర్ అని చాలామంది భావిస్తున్నారు. ఎన్నో స్పెక్యులేషన్స్ ఉన్నాయి, ఎన్నో రకాలైన పరిస్థితులు, అనుమానాలు ఎప్పటికీ ఉన్నాయి. నిన్న కూడా పోలీసు వారు ప్రెస్ మీట్ పెట్టినప్పటికీ సాటిస్ఫాక్టరీగా లేదని చాలామంది అంటూ ఉన్నారు.
ఏం జరిగిందో కొన్ని రోజుల్లో బయటికి ఖచ్చితంగా రావాలి, వస్తుంది కూడా. అయితే ఈ లోపల ఆమె దేవుని ప్రేమను ప్రకటించాలా. ప్రపంచం అంతా చూస్తుంది, ఆమె ఏం మాట్లాడుతుందా, ఆమె ఏం చూ ఏం చెబుతుందని ఆలోచన చేస్తుంటే she was talking about God's forgiveness and God's love. Something amazing. మానవ ఊహకు మించిన, మానవ యొక్క ఆలోచనలకు మించిన అనుభవాలు. నలభై ఆరు సంవత్సరాల భర్తను కోల్పోవడం అనేది చిన్న విషయం అయితే కాదు. ఆ కుమార్తెను రేపు నెలలో అమెరికా తీసుకెళ్ళడం ఆయనకు ఉద్దేశం. ఇంటర్మీడియట్ చదువుకుంది, అక్కడ నుంచి ఫర్దర్ స్టడీస్కి అమెరికాలో తీసుకెళ్లాలని ఆలోచన. కానీ అన్ని ప్లాన్స్ అన్ని షాటర్ అయిపోయినప్పుడు, భవిష్యత్ అంత అంధకారం అయినప్పుడు, ఆ సమయంలో మాట్లాడడానికి ఎవరు సాహసించరేమో, కానీ she spoke very well and presented Christ to the world. బాధ లేదని అంటలేదు, హృదయంలో వేదన ఉండదని అంటల్లా, ఎందుకు ఇలా జరిగిందనే ప్రశ్నలు ఉండక కాదు. ఎస్పెషల్లీ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి ఈ ప్రశ్నలు ఉంటాయి. వాయ్ వాయ్ వాయ్, ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరగకుండా ఉంటే బాగుండేది కదా, దేవుడు ఎందుకు అలౌ చేశాడు అనే కొన్ని ప్రశ్నలు మనకు రావచ్చేమో. కానీ sometimes we don't comprehend God's plans completely. ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన చిత్తం ఏంటో కొన్నిసార్లు సంపూర్ణంగా మనం గ్రహించలేకపోయినా దేవుడు ఎప్పుడు కూడా దేవుడు ఎప్పుడు కూడా జరిగిన కీడులోంచి కూడా ఆయన ఒక మేలును తీసుకురాగలడు. ఆయన God is specialized in that. ఎవరు కృంగిపోవాల్సిన అవసరం లేదు.
నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా. దైవజనుడి కుటుంబాన్ని చూసారా? ప్రవీణ్ పగడాల దైవజనుడి కుటుంబం ఏమందో చూసారా? తండ్రి శవం అక్కడ ఉంటే, తండ్రి శవం అక్కడ ఉంటే కూతురు పాట పాడుతుంది, ప్రభువా నిన్ను స్తుతిస్తాను, ఈ స్థితిలో కూడా నిన్ను మహింపరుస్తాను. భార్య ఏముందో తెలుసా? రివెంజ్ తీర్చుకునేది నా భర్తకి ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు. నా భర్త ప్రాణం తీసి ఉంటే ఒకవేళ వారిని నేను క్షమిస్తున్నాం అన్నట్టుగా ఆమె మాట్లాడింది. ఆ స్థితిలో ఉండి కూడా ప్రైజ్ the lord, ఆ స్థితిలో ఉండి కూడా ప్రభుకి స్తోత్రం, ప్రభుని స్తుతిస్తున్నారు. ఆయన కన్న తల్లి, ఆయన కన్న తల్లి దేవుని మహింపరుస్తా ఉంది. ఏం చేసావు ప్రభువా? నీ వార్త చాటుతూ తిరుగుతున్న నా కుమారుణ్ణి కాపాడలేకపోయినావేం అనలేదు. పర్లేదు తండ్రి, మరణానికి అప్పగించావా? అప్పగిస్తే తిరిగి లేపుతావులే. తన కళ్ళ ముందు విగత జీవిగా అచేతనంగా పడి ఉన్న తన కుమారుడి డెడ్ బాడీని చూసి కూడా ఆ తల్లి దేవుణ్ణే మహింపరుస్తుంది. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును.